రంగారెడ్డి జిల్లా అబ్దుల్లా పూర్మేటి మండలం బాలాజీగూడ గ్రామంలోని శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో వీరభద్రస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు భక్తులు వేలాది సంఖ్యలో హాజరై స్వామివారి దర్శనం చేసుకున్నారు ఉదయం స్వామివారికి అభిషేకాలు అర్చనలు ప్రత్యేక పూజలు నిర్వహించారు వేద పండితుల చేత వేద పారాయణం హోమాలు హారతులు ఘనంగా నిర్వహించారు అనంతరం శ్రీ వీరభద్రస్వామి మరియు భద్రకాళి అమ్మవారికి కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు మంగళ వాయిద్యాలు వేద మంద్రోచ్చారణలతో ఆలయ పరిసరం మారుమోగింది ఈ సందర్భంగా భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేయక అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు ఆలయ కమిటీ సభ్యులు గ్రామ ప్రముఖులు ఉత్సవ ఏర్పాట్లలో భాగస్వాములయ్యారు భక్తులు స్వామివారి అనుగ్రహం కోసం ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు ఈ వేడుకల్లో భాగంగా భక్తుల భజనలు కోలాటాలు స్మరణ కార్యక్రమాలు భక్తిభావంతో సాగాయి భక్తులు తమ మొక్కులు తీర్చుకొని కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకుని తృప్తి చెందారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు గ్రామ ప్రజలు గ్రామ పెద్దలు స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు మా గ్రామంలో జరిగిన బ్రహ్మోత్సవాలు పెంచేసిన వీరపాత్ర భక్తులకందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము నేను మీ గ్రామ మాజీ సర్పంచ్ వీరస్వామి గారు మేము గత ఆరు సంవత్సరాలుగా ఇది ఏడవ సంవత్సరం కళ్యాణం చేయడం మా ఆధ్వర్యంలో మరి మా గ్రామ ప్రజలు కూడా అందరి సహా సహకారాలతో ఏడు ఏడవ కళ్యాణం జరిగింది మా ఆధ్వర్యంలో మరి ముఖ్యంగా మా గ్రామ మా గ్రామ యువత మరియు మా గ్రామ నాయకులు పాటు అందుబాటులో ఉండి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు అలాగే మీరు సంకల్పించిన వీరభద్ర స్వామి కాపురానికి కానీ మరియు కళ్యాణ మండపానికి కానీ చుట్టూ ప్రాకారం నిర్మాణానికి కానీ దాదాపుగా ముందుకు వచ్చిన వాళ్ళందరూ కూడా మా గ్రామ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము మా గ్రామంలో అతి పురాతనమైన దేవాలయం ఇది గత నాలుగో సమాజాల కింద నిర్మించిందని మా ముగ్గురు చెప్తున్నారు అలాగే మా ఈ శ్రీనివాసంలో ఉన్న దేవాలయాన్ని జాతలుగా ఒక తరం ముందుకు వచ్చి ప్రతి సంవత్సరాలు వాళ్ళ యోజన విధేయంగా బ్రహ్మోత్సవాలకు సాయం చేస్తున్నారు ఉంటారు కూడా మా గ్రామ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము అలాగే మా పురాతనమైన దేవాలయాన్ని చాలా దర్శనం ఈ మధ్య ముందుకు వచ్చి మీరు ఎనిమిది లక్షలుగా అయినా పది లక్షలైనా నేను శ్వాములు కాలాటు వేస్తానని కోరడం జరిగింది అతను కూడా నా గ్రామంతో ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను అలాగే ఈ మా మూడు రోజుల బ్రహ్మోత్సవాలకు ప్రజలు హైదరాబాద్ నుంచి కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి విచ్చేస్తారు వారందరికీ కూడా మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుసు వాళ్ళకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఈ గ్రామంలో కళ్యాణం మేము మా సహాయ సౌకర్యాలు కల్పించడము అలాగే ఈ రద్దలు విచ్చేసిన భక్తులు కూడా మా దగ్గర ఈ రోజు బజ్ఞ వడ్డీ నుంచి కట్ట ప్రసాదం కూడా జరుగుతుందని చెప్పినాము మా అంద ప్రసాదం కూడా ఇచ్చేసిన భక్తులకు కూడా అంటే మన ఇంట్లో తయారు చేసుకున్న ప్రసాదం వస్తుంది కాబట్టి వాళ్ళందరూ కూడా స్వీకరించగలుగుతున్నా కలుగుతున్నారు అలాగే మా ఊరికి ఎందుకంటే హైదరాబాద్ దగ్గరలో ఉన్న కొంచెం మేము ఎట్లుంటుందంటే కొంచెం విలేజ్ వాతావరణం ఇక్కడికి రావడానికి హైదరాబాద్ దగ్గరలో అంటే వాళ్ళ సొంత కాలాలు కానీ సత్త వాహనాలలో వచ్చి కూడా కళ్యాణం ఎందుకంటే కళ్యాణం మా అంటే కళ్యాణం నిర్వహించే పద్ధతి కానీ కళ్యాణం వ్యాఖ్యానం చేసే విధం కూడా చాలా క్లుప్తంగా అంటే హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఈ కల్యాన్ ఉద్దర్పి మేము మా దేవపతులని కుబరల్లి దగ్గర అతను ఒక కళా ప్రదర్శన పై అతి సమాజం లో మరకరికి కూడా ఈ 10 సమాజాల నుంచి కూడా అతను వచ్చి మా దగ్గర కళ్యాణ నిర్విష్టనాడు వారి కూడా మా దేవసాత్రన పతిగదలు ఈ ఆశయ జానా నమల వచ్చే భక్తుల దగ్గరికి కూడా మరోసారి ప్రవహించవచ్చు ఇప్పుడు మనం గొప్పసలా సందర్భంగా వచ్చిన భక్తులకు అందరికీ గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నా పేరు ఉప సర్పంచ్ బ్రహ్మోత్సవాలు శివరాత్రికి స్టార్ట్ చేసుకొని శివరాత్రి తర్వాత వచ్చే దశమి రోజు మా దగ్గర బ్రహ్మోత్సవాలు ఏర్పాటు మా చేస్తున్నా భక్తులు ఉచ్చేస భక్తులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను ఎందుకంటే అది పురాతనమైనటువంటి టెప్పులు మా భక్తుల దాతల సహకారంతో మా గ్రామ ప్రజల సహకారంతో అందరం కలిసి గట్టుగా ఐక్యతగా ఉండి పార్టీ విభేదాలు లేకుండా అందరం కలిసిగా ఉండి మా అంచెలంచెలుగా మా మందిరాన్ని డెవలప్ చేసుకుంటూ ఉన్నాము ఈ మొన్న కొత్తగా ఐదు సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసినటువంటి గాలిగా ఉంటానికి కోటి ఇరవై లక్షల రూపాయలతోటి మేము పంచలంచె డెవలప్ చేస్తూ ఉన్నాము అదేవిధంగా ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఈ సంవత్సరము డెవలప్ ఉన్నాం అదేవిధంగా చుట్టు లోపల ప్రాణికీతా ప్రోగ్రామ్ ఉంది దాన్ని స్థాపన చేయించి గురించి చాలా డెవలప్ చేస్తూ ఉన్నాము ఈ రోజు ఏంటంటే మూడు రోజుల జాతర ఇది శుక్రవారం స్టార్ట్ చేసుకొని ఈ రోజు శనివారం ఇప్పుడు కళ్యాణం అయిపోయిన తర్వాత ఆర్కేస్ట్రా ప్రోగ్రామ్ ఉన్నది అదే విధంగా తెల్లారి ఎంతో భక్తి శ్రద్ధలతో అగ్నిగుండాల కార్యక్రమం ఉంటది భక్తులందరూ ప్రతి శ్రద్ధలతోటి వాళ్ళకు ఏమేమి కావాలో అవన్నీ దేవుని తలుచుకుంటే అయితే కావు కాబట్టి అందరూ అగ్నికుండా చెప్తారు మాకు ఆడవాయితీగా వస్తున్నది ఆ తర్వాత దక్షధారం ఉంటది ఆ తర్వాత రథం ఊరై ఉంటుంది నెక్స్ట్ రేపు సాయంత్రం వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని విధాలా ముందుండి మా గ్రామ ప్రజలు మా దేవాలయం ప్రజలందరూ కలిసి పనులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ సమకూర్చి అదేవిధంగా భోజనం భోజనాల ఏర్పాటు కార్యక్రమం కూడా మినిమంలో ఒక నాలుగు నుంచి ఐదు వేల మందికి భోజనం ఏర్పాటు కూడా చేశాము ఈ మందిర ఆవరణలో పక్కన ఫంక్షన్ నటించి అందులో చేశాము వచ్చిన పేరు ధన్యవాదాలు నేను వీరభద్ర స్వామి కళ్యాణం అందరంగా వైభవంగా కన్నుల పండుగ కన్నుల పండుగగా నిర్వహించిన గ్రామ పెద్దలకు గ్రామ మాజీ సర్పంచ్లకు అదేవిధంగా పాలక వర్గ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు సహకరించిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతకు ముందు గుడి పదిహేను సంవత్సరాలు సంధి ఎంతో అంగరంగ వైభవంగా కనుల పండుగగా ఇక్కడ వీరభద్ర స్వామి కళ్యాణ వైభవంగా జరుగుతుంది వీరభద్రస్వామికి ఏ కోరిక కోరుకున్నాడే ఆ కోరిక నెరవేరుస్తుందని నెరవేరుతుందని భక్తులకు చాలా నమ్మకం ఇక్కడ ఎక్కడెక్కడికి ఎక్కడికెళ్ళే కాదు ఎక్కడో ఐదు వందల కిలోమీటర్ల ఎక్కడో వంద కిలోమీటర్ల దూరం నుంచి ఈ రోజు దశమి రోజు కళ్యాణం అవుతుందని వీళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళో ఇక్కడ రావడం జరుగుతుంది అదే అదేవిధంగా రాజగోపురం కూడా ఎంతో వైభవంగా కట్టుకోవడం కూడా జరిగింది భక్తుల సహా భక్తుల సహాయ సహకారంతో ఈ గాలిగోపురం గోపురం నిర్వహించుకోవడం జరిగింది అదే విధానంగా కళ్యాణ మండపం కూడా భక్తుల సహకారంతో కళ్యాణ మండపం కూడా నిర్వహించుకోవడం జరిగింది అదేవిధంగా గుడి పునర్ నిర్మాణం కి ముందు ముందు దశలో ఉన్న వారికి అందరికి కూడా కృతజ్ఞతలు నిలుపుకుంటూ ఇంకా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని బల్జగోడ గ్రామం అబ్దుల్లాపూర్ మెట్ మండల్ రంగారెడ్డి జిల్లా ఆ పెర్ర శోభారాయణ జ్ఞానేశ్వర్ గౌడ్ మాజీ సర్పంచ్ బల్జోడ గ్రామం ఇది ఈరోజు ఈ స్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చేసినటువంటి బంధుమిత్రులకు గ్రామ ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్నిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ స్వామి కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటూ ఇది ముఖ్యంగా మా గ్రామంలో నాలుగు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ పురాతన దేవాలయం చాలా గొప్పది చాలా పవిత్రమైనది దీనికి చాలా శిథిల వస్తులకు చేరుకుంటే ఇక్కడ గ్రామ ప్రజల సహకారం తోటి మరి అదే విధంగా మిత్రులతో గ్రామ గ్రామ కమిటీ తోటి గ్రామ పంచాయతీ తోటి దేవాలయ కమిటీ తోటి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో దీన్ని కొంచెం ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దీన్ని చేయడం జరుగుతుంది ఇంకా కూడా చాలా పని ఉంది దీనికి దాతలు ముందుకొచ్చి దాతలు ముందుకొచ్చి ఇంకా సహాయ సహకారాలు అందించి వారు ఈ స్వామి కృపకు పాత్రలు కాగలని కోరుకుంటూ